హాయ్ సిస్టర్స్, ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ శారీ చూపించబోతున్నానండి. ప్యూర్ బనారస్ పట్టు శారీస్ అన్నమాట. క్లాత్ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఈ శారీస్ మనకి బయట 3500 నుంచి 4000 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. ప్యూర్ మెటీరియల్లో ఇమిటేషన్స్ కూడా వచ్చేసాయి అనుకోండి, అది వేరే విషయం. మీకు ప్యూర్ కావాలి అంటే మాత్రమే తీసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు ముంగా క్రేప్ శారీస్ మనం సేల్ చేసాం, గుర్తుందా అండి? 1399, 1599లో. డిజైన్స్ మాత్రం అలాగే ఉంటాయి, కాకపోతే బేస్లో ఉన్నటువంటి క్లాత్ మనకి చేంజ్ ఉంటుంది. ముంగా క్రేప్ శారీస్ వేరు, డిజైన్ అయితే మాత్రం ముంగా క్రేప్లో కూడా ఇలాంటి డిజైనే వచ్చింది. ఇన్ కేస్ ఒకవేళ అలాంటిది అయితే కనుక నేను ఓపెన్గా అయితే మీకు చెప్పేస్తాను, సేమ్ అండి, ఇంకా పెద్ద తేడా ఏం లేదు అని. కానీ ఇది టోటల్గా ప్యూర్ బనారస్ పట్టు మెటీరియల్తో వస్తుందన్నమాట. క్లాత్ చాలా బాగుంటుంది. మన దగ్గర రేట్ కూడా మీ అందరికీ తెలుసు, చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ముందుగా మనకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇది మనకి వినాయక చవితికి, అలాగే ఇంకా 2 శుక్రవారాలు, అంటే 3 ఉన్నాయి కానీ ఒకదానికి ఎలాగో మనకి అందదు, ఇంకా 2 శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి శుక్రవారం కోసమైనా కూడా మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Heavy jewellery, bridal collection jewellery చాలా రీజనబుల్ రేట్లో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది బయట వచ్చేసరికి మీకు 2500, 2299 ఈ రేంజ్లో సేల్ చేస్తున్నారు. అలా చూసుకున్నా మన దగ్గర ఈజీగా ఒక 1000 రూపీస్ అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు ఓన్లీ జ్యువెలరీలో. ఓకే, ఇంకా శారీలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఈజీగా ఒక 2000 రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు. 1500 నుంచి 2000 రూపీస్ సేవ్ చేసుకోవచ్చు. మనకి వచ్చే రేట్ మీద డబల్ రేట్ వేసి బయట సేల్ చేస్తున్నారు. మన కాన్సెప్ట్ అది కాదు కాబట్టి మీకు రేట్ అయితే తగ్గుతుంది. 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇంకా బెటర్గా ఉంటుంది. ఫాస్ట్గా మనం యూట్యూబ్లో పెట్టే కన్నా ముందు మనం అక్కడ పెట్టేస్తాము, మీకు డైరెక్ట్గా మీ వాట్సాప్ నెంబర్కే వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఒకసారి శారీస్ వీడియో లింక్ ఫుల్గా చూసిన తర్వాతనే శారీస్ ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అన్ని డీటెయిల్స్ మనకి ఈ లింక్లో అయితే తెలిసిపోతాయి. ఎందుకంటే మనం డబ్బులు పెడుతున్నప్పుడు దానికోసం ఒక 5 మినిట్స్ కేటాయిస్తే ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇప్పుడు మనం చూసే స్టాక్ ఇంత మాత్రమే నేను తీసుకొచ్చాను, ఎక్కువ తీసుకురాలేదు. దీంట్లో 2 రకాల డిజైన్స్, 2 కలర్స్ ఉన్నాయండి. మీకు లాంగ్ నుంచి చూడడానికి ఒకటే కలర్ లాగా కనిపిస్తుంది కదా, ఇది కొంచెం బ్రైట్ ఉంది, ఇది కొంచెం లైట్ ఉంటుంది. ఆ కలర్ వేరియేషన్ కూడా చూపిస్తా, డిజైన్ వేరియేషన్ కూడా చూపిస్తా. వీడియో క్లియర్గా ఎండింగ్ వరకు మనం ఒక ఇంత అమౌంట్ పెడుతున్నప్పుడు వీడియో ఎండింగ్ వరకు క్లియర్గా చూసి ఆర్డర్ చేసుకోండి. ఇన్ కేస్ నేను కట్టుకున్న శారీ కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే శారీ నెంబర్ 1, ఇలా నంబర్స్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. జమానాలో నెంబర్ 1 నెంబర్ 2 అని పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత అన్ని సింగిల్ కలర్ కాంబినేషన్స్ అయ్యేసరికి మనకి పెట్టడానికి ఛాన్స్ లేకపోయిండే. ఇప్పుడు ఇది శారీ నెంబర్ 1, ఇది కావాలి అంటే ఇది కలర్ వచ్చేసి మనకి మిర్చి రెడ్ కలర్. ఓకే, మిర్చి రెడ్ కలర్ వస్తుంది. డిజైన్ కూడా క్లియర్గా చూపిస్తాను, కలర్ కూడా క్లియర్గా వినండి. మిర్చి రెడ్ కలర్. ఇక్కడ మనకి చక్కగా వీవింగ్ డిజైన్, మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది. మొత్తం జరీతో, gold zari and silver zari. Back side కూడా అండి మొత్తం కట్ వర్క్ వస్తుంది.
అదే కనెక్ట్ అయ్యేలాగా ఏం లేదు. జాల్ వర్క్ అంటారు కదా, ఆ టైప్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ జాల్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మనకి gold zari and silver zari ఇచ్చారు. టూ సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఇలా ఇచ్చారు. శారీలో బ్లౌజ్ కూడా ఒకటి చూపిస్తానండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దామా? ఇదేనా? ఇదా? ఇది కదా. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను మీకు బ్లౌజ్ కోసం. ఓకే, ప్యూర్ బనారస్ పట్టు. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను నేను మీకు. ఫ్రంట్ ఇలా వస్తుంది, చిన్న చిన్న సర్కిల్స్ లాగా ఫుల్ వస్తుంది అండ్ బోర్డర్ కూడా వస్తుంది. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్ అండి. క్లాత్ అయితే మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. నేను ఇప్పుడు శారీ నెంబర్ 2 చూపిస్తాను. అది కూడా కేకా ఉంటుందండి డిజైన్ కానీ శారీ కానీ. దీని కలర్ ఒకసారి చెప్తాను. నేను కట్టుకున్న శారీ కలర్ వచ్చేసి మనకి మిర్చి రెడ్ అయితే ఇది మనకి చెర్రీ రెడ్ కలర్ ఉంటుంది. అంటే orange and red mixed colour లాగా వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా మనకి జాల్ వర్క్తో ఉంటుంది. ఫుల్ కట్ వస్తుంది, మీకు ఎక్కడ పట్టేస్తుంది అనే ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. ఫుల్ కట్ స్టైల్లో వస్తుంది. ఇది ప్యూర్ అనడానికి ఇంకొకటి కూడా అండి, ఇక్కడ చూడండి మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చిన తర్వాత, అంటే కనిపించట్లేదా? ఓకే, ఇది కట్ అంచ్ అండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు కట్ అంచులో. వచ్చిన తర్వాత మీకు ఆ డిజైన్ చూడండి, దానిపైన జరీ డిజైన్ వీవింగ్ ఇస్తారు. ఓకే, ఇంకా ఇది తర్వాత తర్వాత ఇది స్టార్ట్ చేశారు కదా, ఇక అందరూ కూడా ఇలాగే స్టార్ట్ చేసేస్తారు. ముందు అలా ఇచ్చేసి తర్వాత జరీ వేయడం. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్తో silver and gold colour butis with border. నేను కట్టుకున్న సారీకి ఏంటంటే సర్కిల్ లాగా వచ్చింది. ఇది మనకి చెర్రీ రెడ్ వస్తుంది. ఒకసారి పెట్టుకుని మీకు చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనం రోజంతా ఇట్లా పెట్టుకుని ఉండం కాబట్టి మనకి కంఫర్టబుల్ వెయిట్లోనే వచ్చింది, పర్వాలేదు. ఎందుకంటే ఇది హెవీ జరీ ఇస్తారు దీంట్లో. ఇలా ఒక్కసారి చూసుకోండి, జరీ మొత్తం శారీ అంతా ఉంటుంది. Silver zari and gold zari, pure fabric. ఏదైనా ఫంక్షన్స్కి కావాలి అంటే గనక మీరు ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ట్రెడిషనల్ కలర్ అండ్ మనకి కట్టుకుంటే కూడా చాలా బ్రైట్గా చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. ఇది శారీ నెంబర్ 2. ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఒకసారి చూడండి సిస్టర్స్. రేటు మాత్రం కేక, ఓన్లీ 1599 రూపీస్ జ్యువెలరీ కాస్ట్. ఇది ఎంత బాగుంది అంటే మామిడి పిందుల డిజైన్ ఒక ట్రెడిషనల్ లుక్లో ఇచ్చారు. ఎట్ the same time మనకి లక్ష్మీదేవి అమ్మవారిని కూడా ఇందులో పెట్టారు. మీకు లాంగ్ నుంచి ఎక్కడి వరకు వస్తున్నాను నేను, ఇక్కడ వరకు వస్తున్నానా? ఇక్కడ నుంచి ఇలా ఎట్లా ఉంది అనేది చూసుకోండి. ఇప్పుడు నేను డిజైన్ అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏంటి అంటే నేను పాపిడి బిళ్ళ పెట్టుకోలేదు, కానీ ఇక్కడ మనకి పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు.
చక్కగా సింపుల్గా చిన్నది కావాలంటే చిన్నది వేసుకోవచ్చు, పెద్దది కావాలంటే సపరేట్గా వేసుకోవచ్చు. ఎట్ the same time ఇక్కడ ఎంటీగా లేకుండా కూడా డిజైన్ ఇచ్చారు. ఇప్పుడు నేను దగ్గరగా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. ఇదంతా మామిడి పిందెల డిజైన్ వచ్చేసింది. ఒకవేళ నెక్ వరకు పెట్టుకుంటే కనుక ఇది చైన్ కనిపిస్తుంది అనుకుంటారేమో, కనపడకుండా మనకి ఇక్కడ కూడా ఒక డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంటుందండి. South sea pearls and white stones, red colour stones కూడా అక్కడక్కడ యూజ్ చేశారు. పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారు, మనకి కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఇయర్ రింగ్స్ అన్నిటికీ కూడా అండి మనకి పుష్ బ్యాక్ స్టైల్ ఇస్తున్నారనమాట, స్క్రూ లాగా కాకుండా. దీనికి కూడా అలాగే ఇచ్చారు. ఇక్కడ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారనమాట. ఇది బయట మనకి 2500, 2200, 300 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1599 రూపీస్ మాత్రమేనండి. కోడ్ వచ్చేసి 60. మీరు నంబర్ ఈ కోడ్తో సహా పెట్టండి, పెడితేనే మా వాళ్ళు ఈ డిజైన్ అనుకుని తీసుకొస్తారు. ఎందుకంటే అన్ని డిజైన్స్కి కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఇస్తున్నారు కదా. సో దాంతో ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది మనం ఏదైనా జ్యువెలరీ కానీ శారీస్ కానీ కొంచెం జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకుంటే కనుక చాలా చక్కగా కొన్ని సంవత్సరాల వరకు, ఒక 10 సంవత్సరాల వరకు అయినా కానీ మనకి చక్కగా యూజ్ అవుతాయి. ఎంత కాస్ట్లీది కొన్నా మనం ఎలా పడితే అలా పడేస్తే అది 4 రోజులకే ఉప్మా అయిపోతుంది అనమాట. కాబట్టి తక్కువ రేటు అయినా కూడా జాగ్రత్త చేసుకునే విధంగా జాగ్రత్త చేసుకోండి, ఇంకా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి. అలాగే జ్యువెలరీ కూడా చాలా బాగుంటుందండి, అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మన వీడియోలో రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాం, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూనే ఉన్నాయి. కాబట్టి కొంచెం మీరు ఫాస్ట్గా ఎక్కువ చాట్ లేకుండా మీకు ఏదైతే ఇది కావాలంటే నంబర్తో సహా, శారీ కావాలంటే నంబర్తో సహా పెట్టేసి, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం, లేకపోతే ఇది ఉంటే అమౌంట్ పే చేస్తామని స్క్రీన్ షాట్ పెట్టేసి కింది మ్యాటర్ టైప్ చేసి పెట్టి వదిలేయండి. వాళ్ళు చూడగానే ఉంటే కనుక ఉంది అని చెప్పి స్కానర్ పెట్టేస్తారు. వితిన్ 5 మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే మేము అది ఎవరికైనా ఇచ్చేస్తాం. కొంతమంది సిస్టర్స్ ఉంది కదా పే చేయండి అని స్కానర్ పంపించిన తర్వాత 1 అవర్ తర్వాత పే చేస్తున్నారు. తర్వాత వాళ్ళకి డబ్బులు రిటర్న్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ డబ్బులు రిటర్న్ చేయాలంటే మనది కరెంట్ అకౌంట్లు కాబట్టి అంతా ఒకటేసారి మేము చెక్ చేసుకొని ఇవాళ రేపో చేస్తాం. వెంటనే రిటర్న్ చేసేయండి అంటే అది అవ్వదు. కాబట్టి చెప్తున్నా, కన్ఫర్మేషన్ తీసుకుని వితిన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేస్తే తప్పకుండా ఆ సారీ మీకోసం పక్కన పెడతారు. Love you all. Like చేస్తారనుకుంటున్నా. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you.